మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
పలమనేరు నియోజకవర్గం.
మీరు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపించింది? ఆయన పెట్టిన పథకాల్లో ఏ లబ్ధి పొందారు?
జై జగన్. ఆయన పెట్టిన పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందే పథకాలు మాత్రమే పెట్టినారు. అంటే ఈ పందికొక్కులు అంటే రాజకీయ నాయకులు వాళ్ళకి అందే విధంగా పెట్టాల, ప్రతి పేదవాడికి పథకాలు అందే విధంగా పెట్టినాడు ఆయన. అదే ఆయన ఇచ్చిన పథకాలకు వాల్యూ.
ఇప్పుడు వచ్చే 2024లో ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఆయనకి?
సార్, ఆయనకు వచ్చే మా వైసీపీకి వచ్చేసి 130 వరకు కన్ఫామ్ అయితే వస్తాయి. 130 వరకు కన్ఫామ్. ఇంక వేరే ఏమైనా ఉంటే.
చంద్రబాబు నాయుడు పరిపాలనకి ఈయన పరిపాలనకి తేడాలు ఏం చూశారు మీరు?
చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఆయన చుట్టూరు పనిచేసే వాళ్ళు మాత్రమే బాగుపడినారు. దీని పరిపాలనలో పేదవాళ్ళందరూ బాగుపడినారు. అది
ఇంకా వచ్చేసే ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం మరి వచ్చే 2024లో ఏ ప్రభుత్వం రాబోతుంది అనుకుంటున్నారు?
మన వైఎస్ఆరే,
అలా తిరగలేదు.
మన వైఎస్ఆర్ తప్ప వేరే రాదు, వచ్చే ఛాన్స్ లేదు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీరు మాది రాచనపల్లి పంచాయతీ. మన అంజయ్య సర్పంచ్ 8 బస్సులు పెట్టినాడు. ఆయన ఈ సభకు సిద్ధం, మేము సిద్ధం అని చెప్పేస్తూ కులము మొత్తం అనుకోకుండా ప్రతి ఒక్కరూ రావాలని చెప్పడం జరిగిందిగా. సిద్ధం అనేది జగన్మోహన్ సింగిల్ గా వస్తాడు, సింగిల్ గా గెలుస్తాడు. 110 సీట్లు నుంచి 120 సీట్లు కంపల్గా హామీ ఇస్తా. 110 అని చెప్పలేదు, 110 నుంచి 120 సీట్లు కంపల్గా గెలిపించి మన జగన్మోహన్ సీట్లకు వచ్చేట అసెంబ్లీలో గెలిపించారు. చంద్రబాబు నాయుడు ఇవన్నీ దత్తపతి పేపర్లే, ఇవన్నీ ఊతు మాటలంటే. పవన్ కళ్యాణ్ ఏం సినిమా డ్యాన్స్ చేస్తే తప్ప ఏం పని మాట సైకో ఉన్నట్ల సైకో. ఈ సైకో ఇది ముగ్గురు వచ్చి ఏమి కాదు. వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా మూసిలేని విషయం అవన్నీ అబద్ధాలే. 14 నుంచి చేయనప్పుడు ఎందుకు చేస్తారు? ఇప్పుడు జగన్మోహన్ అన్ని లబ్ధిదారు చేశారు కాబట్టి, ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ తప్పు మాటలు. వచ్చేదే జగన్మోహన్ సీఎం అవుతారు, సిద్ధంగా రెడీ అవుతారు.
ఎన్ని సీట్లు వస్తాయి జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ 120 నుంచి 130 సీట్ల వరకు కన్ఫర్మ్ గెలిపిస్తారు, అది పక్కా గ్యారంటీ.
చెప్పినాడు అనుకో పగలు దొక్కుతారు. రుణమాఫీ చెప్పబోయి గెలుస్తాడు.
సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ధర్మారం నుంచి వస్తున్నాము.
ఓకే, ఇప్పుడు సిద్ధంలో ఈరోజు మేనిఫెస్టోలో ఏ ఉంటే బాగుంటుందని మీకు?
నీ మేనిఫెస్టో మళ్ళీ సెకండ్ ఆశిస్తాను. మేము మేనిఫెస్టో పక్కన పెట్టు, ఇప్పుడు ఇచ్చినట్టు చాలు. అయినా కూడా మేమైతే అందరూ సిద్ధమే, ప్రజలు అందరూ సిద్ధంగా ఉన్నారు. నీకు వచ్చి రాడు అనేది లేదు. కానీ మేము అడిగేది ఏమడుగుతున్నామో, రుణమాఫీ పెడితే రైతుకు బాగుంటుందని అడుగుతున్నాము అది తప్ప ఇక నీకు ఆయన ఇచ్చినా సరే ఈకున్నా అందరూ సిద్ధమే. ఇక్కడ ఏం లేదు, అది మనిషి మీద ఆధారపడి వస్తానది.
పెడతాడని ఆశిస్తున్నాం మనం, మళ్ళీ ఈకుంటే సరే.
ఆయన పెట్టిన పథకాలు కూడా చాలా మంది లబ్ధి పొందారు కదా, అది లబ్ధి పొందే విధానం కానీ అలా డబ్బుల విషయం ఇవ్వడం కానీ అది కరెక్ట్ కాదని ప్రతిపక్ష చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
చంద్రబాబు నాయుడు గారు అంటారు కానీ అంతకంటే బాగా చేసింటే ఆయన అడిగిన అర్థం ఉంది. ఆయన చేసింది ఏంది? తాగాక నీళ్లు లేవు, తిరిగాక అబద్ధ ఏమీ లేదు. ఆయన పరిస్థితి, ఆయన ఏం ప్రయత్నం చేసినాడు కానీ అన్ని కష్టాలే. ఆయనకైతే మొత్తం కష్టాలే. దాన్ని మనము ఆయన తీసేయడం కంటే అతని కష్టాలు ఎక్కువ.
ఇప్పుడు పొత్తు పెట్టుకుని వస్తున్నారు కదా సార్, మరి అంతకుముందు పొత్తు
ఇప్పుడు ఏమైతుందంటే ఒకసారి ఇబ్బంది పడినప్పుడు ప్రతి ఒక్కరూ పొత్తుకు పోతారు. ఆ పొత్తు పోవడం తప్పని మేము అనం, కానీ మాకు అభిమానం ఉంది కాబట్టి మేమందరూ సిద్ధంగా ఉన్నారు.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు వస్తాయి ఈసారి?
నీకు 120 నుంచి 120, 130 మధ్యలో రాళ్ళ ఖచ్చితంగా.
ఒకవేళ మేనిఫెస్టోలో అది చెప్తే కనుక
నువ్వు చెప్పితే నీకు 150 రావచ్చు. రుణమాఫీ అనేది కొంచెం ఆశిస్తారు ప్రజలు, అంత తప్ప వేరే దీంట్లో ఏం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేసుకుంటాడు, ఆయన పాపం విడిచిపెడతాడా నీకు?
పవన్ కళ్యాణ్ గురించి మీరు ఏమంటారు సార్?
పవన్ కళ్యాణ్కి ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారు, ఆయనకు ఓట్లు లేవనం మేము. ఆయన దగ్గర ఆయనకి ఏమంటే అనుకూలించలే. ఎట్లుందంటే ప్రతి మనిషి ప్రయత్నాలు చేస్తాడు, అనుకూలం మాకుంది, అందులో సందేహం లేదు. వైసీపీకి అనుకూలం ఉంది, జనాలు ఉన్నారు కాబట్టి ఇది వచ్చేకి 100కి 100% ఛాన్స్. జై జగన్.
Please subscribe Dot News.